పెద్ద మాట్లాడతాడు. అది ఇంత
ఏం చేస్తున్నావు బట్టతోన?
ముడి కట్టుకుంటున్నా. ఏం చేస్తూ?
ఏం పని చేస్తారు మీరు?
ఏం చేస్తూ? సీడిపత్తి చేయాలా.
సీడిపత్తి అంటే ఎట్లా చేస్తారు?
మగ్గలు గిల్లల రుద్దలా.
ఎందుకు అట్లా?
కాయలు కాయని ఇంకే.
కాయలు కాస్తే
పత్తి వలుగుతుంది, పెద్దగా అయితే లావు అయితే పెద్ద పత్తి వలుగుతుంది. అవన్నీ పత్తి జమ చేసి మిల్లు కాడిస్తే ఎన్ని గింజలు అవుతావని తెలిసిపోతుంది.
రేట్ ఎంత ఉంటుంది అది?
60,000 కింట.
ఎన్ని క్వింటాలు పండిస్తావు నువ్వు ఒక్కదానివి?
మేము నాలుగు అనుకునేమే, మరి ఏమవుతుందేమో తెలియదు.
4 క్వింటాలు అయితే?
అనుకునేనా అన్నట్ట.
4 క్వింటాలు అంటే 1,20,000 ఒక 2 క్వింటాలకి 2,40,000.
మరి పెట్టుబడి ఒక 1,00,000 రూపాయలు అయింది, లక్షన్న మిలగల కదా.
సరే సరేలే.